దీన్ని బట్టి తెలుస్తుంది ఏంటంటే ఇక్కడ పరిపాలన సాగట్లేదు, పాలనా దక్షత లేదు, పాలనా విధానం లేదు. ఎంతసేపు నెక్స్ట్ సీఎం రెండో కృష్ణుడుగా ఎవరు ముందుకెళ్ళాలి, సో ఎవరు ముందుకెళ్ళాలంటే ఊనే దు బట్టకాల్చి అపోజిషన్ మీద వేస్తూ కాలం గడపడం తప్పితే నిజాయితీ అయిన పాలన లేదు. ఇప్పుడు అది కూలిద్ది. నాకు తెలియదు, యూట్యూబ్లో చూశాను అని ఒక మంత్రి అంటున్నాడంటే ఎంత హేయమైన, ఎంత అసహ్యమైన విధానం అది. చర్యలు తీసు పైగా చర్యలు తీసుకోకుండా ఇది పాత ప్రభుత్వం యొక్క తప్పిదమే అంటాం. పెద్దానికి పాత ప్రభుత్వం అంటే మీరు ఎందుకు ఆరు నెలలు అయిపోయింది, ఏడు నెలలు అయింది, ఇంకా మీరు పాత ప్రభుత్వం పాత ప్రభుత్వం వాళ్ళ మీద నిందలేస్తూ కాలం గడిపేస్తారా? మీరు మీ ఆఫీసర్స్ ఏమయ్యారు? దాని వరదలు వస్తున్నాయి, దీని యొక్క ఏమిటి చూడరా? ఒక కమిటీ ఎప్పుడు ఉంటుంది రెడీగా అప అప్రమత్తం చేయడానికి ఉంటుంది. వాళ్ళేమో అప్రమత్తం చేశాము కానీ ప్రభుత్వం పట్టించుకోలేదని వాళ్ళు అంటున్నారు. అంటే ఇది ఎంత అలక్ష్యం ఇది! ఇంత అలక్ష్యం చేసేసి మళ్ళీ గత ప్రభుత్వం కట్టింది, అది గత ప్రభుత్వం కట్టుతారు, గత ప్రభుత్వాలు కడతాయి, కట్టిన ఏ రాష్ట్రంలో కట్టారని గత ప్రభుత్వం కడుతుంది. నువ్వు ఆరు తొమ్మిది నెలలు అయిపోయింది, ఆరు నెలలు పై దాటిపోయింది. దాటిపోయినా కూడా ఇంకా గత ప్రభుత్వం అంటే ఇప్పుడు నీకు తుమ్ము వచ్చినా గత ప్రభుత్వంలో తుమ్ము వచ్చింది, నీకు మోషన్స్ అయినా గత ప్రభుత్వంలో మోషన్స్, చీప్గా చిల్లరతనంగా ఉంది వాళ్ళ మాటలు. ఒక మంత్రిగా మాట్లాడేస్తున్నాడు, ఇమీడియట్గా దాని మీద చర్యలు తీసుకుంటాం, అది ఎందుకు ముందస్తు జాగ్రత్తలు తీసుకోలేదని నిలదీస్తాం, చేస్తామని అది చెప్పాలి. అంతేకాని అది కాకుండా నాకు ఇప్పుడే తెలిసింది, అయినా వాళ్ళు కట్టిందే కదా, వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇచ్చిన కాంట్రాక్ట్, వాళ్ళ కాంట్రాక్ట్ ఎవరికి వాళ్ళే ఇచ్చారు అంటే వాళ్ళు ఇచ్చారు కాంట్రాక్ట్, వాళ్ళు ఇచ్చారు కనుక మీరు ప్రభుత్వ అధికారులకు ఎందుకు వచ్చారు? మీరు ఈ అప్రమత్తంగా ఉంటే ఒక కమిటీలు ఉంటాయి ఎప్పుడు కూడా. ఇలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ప్రాజెక్ట్స్ కట్టినప్పుడు దానికి ఒక ఒక ఇంజనీర్స్ ఒకళ్ళు ఉంటారు. ఇలాంటి వరదలు ఇవి వస్తున్నాయంటే ఆటోమేటిక్గా వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవడానికి ఏమేమి చేయాలి ఉంటాయి, ప్రణాళికలు ఉంటాయి, పద్ధతులు ఉంటాయి. అవి మీరు దాని మీద ఫోకస్ చేసి దాన్ని చేసి ఉండాలి. You failed in that. మీరు ఆ విషయంలో ప్రభుత్వం పక్కాగా ఫెయిల్ అయింది. ఆ జాగ్రత్త ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటూ కానీ చర్యలు తీసుకుంటారు కానీ ప్రభుత్వం తగిన శాఖలకు, ఆ శాఖలకు తగిన శాఖలకి పెద్ద పెద్ద వానలు వస్తుంది, టేక్ కేర్ what is అది ఒక ముందు తెలుసుకుంటాం. కానీ ఏమీ చేయలే, ఏ బాధ్యత వహించలే ఈ ప్రభుత్వం. నిమ్మకు నీరెత్తినట్టు ఎవరికాళ్ళు ఆయన అమెరికా వెళ్ళాడు తన సొంత పనులు, పైకి రాష్ట్రం కోసం తన తమ్ముడు కోసమని ఆడి కోసం వెళ్ళాడు, అది పబ్లిక్గా తెలుస్తుంది. ఆయన సీఎం అక్కడికి వెళ్ళాడు. భట్టి విక్రమార్క దళితుడు మా దళితు కార్డు పెట్టుకుని నేను ఎప్పుడు సీఎం అవుతారా అని చూస్తున్నాడు ఆయన, దళితుడు కార్డు పెట్టుకుని. వెంకటరెడ్డి నెక్స్ట్ రెండో కృష్ణుడిగా రెడీ అయిపోతున్నాడు. సో ఈ కార్యక్రమాలు ఇప్పుడు మధ్యలో ఈయన కోమటిరెడ్డిని వీళ్ళు అలా ఉంటే ఈయన పాపం కెప్టెను uttam kumar reddy, మన పరిస్థితి ఏంటి? సో అధ్యక్ష పదవి తీసుకుందామా, లేకపోతే మనం రేసులో వాళ్ళు మన ముందు ముందంజలో ఉన్నారు, మనం ముఖ్యమంత్రి రేసు రేసు లేము, ఆయన తప్పన ఆయనది వీటిలో ఉన్నారు. అందుకని మైండ్ అంతా వాళ్ళకి బ్లాక్ అయిపోయింది. మైండ్ అంతా ఈ ఈ చెరి మా ఎవడు రెండో కృష్ణుడు ఎవడు, మన పరిస్థితి ఏంటి, ఈ పరిధిలో ఉన్నారు తప్పితే ప్రభుత్వము, ప్రభుత్వ పాలన, ప్రభుత్వ విధానాలు ఏమిటి, ఒక వానలు పెద్ద వానలు వస్తుంటే ఏమేమి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వం యొక్క విధానం అది. ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్ ఇస్తే జరుగుద్ది, లేదు తెలుసుకోవాలి ప్రభుత్వం ఏంటైనా ఇప్పుడు వానలు వస్తున్నాయి పెద్దవాళ్ళు ఏంటి పరిస్థితి ఏంటి ఈ అని కనుక్కోవాలి, కనుక్కుని దానికి తగిన చర్యలు తీసుకోవాలి, ముందు జాగ్రత్త చర్యలు ఏమీ తీసుకోకుండా ఇక నిమ్మకు నీరెత్తట్టు కూర్చుని అంతా అయిపోయినాక నాకు ఇప్పుడే తెలిసింది గత ప్రభుత్వమే కదా కట్టింది అంటారు ఏంటండి? ఎవరో బుద్ధి, జ్ఞానం, పద్ధతి, విధానం ఉందా వీళ్ళకి? పరిపాలన అంటే వీళ్ళకి తెలుసా? మరి కాంగ్రెస్ తెలియదు, వాళ్ళు కాంగ్రెస్కి అవినీతి అంటే తెలుసు, సూట్ కేసులు కేంద్ర వాళ్ళ అధిష్టానానికి సూట్ కేసులు పంపించడం తెలుసు, ఎవడు నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు అనే గొడవలు తెలుసు. మధ్యలో జగ్గారెడ్డి దూరుతున్నాడు, ఆయన అధ్యక్ష పదవి అంటున్నాడు, లేకపోతే యాక్టింగ్ ప్రెసిడెంట్ ఆయన దూరిపోయి ప్రచార కమిటీ ప్రెసిడెంట్ అయ్యాడు. సో ఆయన నెక్స్ట్ స్టెప్పు వీళ్ళందరినీ దాటుకుని ఆయన వెళ్ళాలని ఆయన నోరు ఉంది, ఓ నోరుతోటి వీళ్ళందరినీ దాటుకుని వెళ్ళాలని చూస్తున్నాడు. ఇవన్నీ వాళ్ళ గొడవ అదే. దళిత కార్డు మీద ఎవరు రావాలి, సీనియారిటీ కెప్టెన్ అనే దాంట్లో uttam kumar reddy, ఈ ఈయన మిస్టర్ కోమటిరెడ్డి సంచులు సూట్ కేసు పంపిస్తున్న దిట్ట, బాగా పెద్ద పెద్ద సంచులు పంపిస్తున్నాడు. సో ఆయన తను రావడానికి వీళ్ళందరినీ తట్టుకుని నేనెట్లా నిలబడాలని రేవంత్ గేమ్ వీటిలో ఉన్నారు మొత్తం వీళ్ళు. ఈ ప్రభుత్వం మొత్తం ఈ కార్యక్రమాల్లో ఎవడు నాకు వెనకాల గోతి అవుతాడు, నేనెవడు గోయి తవ్వాలి, ఈ తప్పితే ప్రజలు ప్రజలు మనకి గెలిపించారు, ప్రజలు ఆ గెలిపించిన ప్రజలకు సమాధానంగా ఉండాలి అనేది లేదు. ఎంతసేపు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అపోజిషన్ మీద నింద తోసేస్తే, గత ప్రభుత్వం మీద నిందలు వేసేస్తే మనం గటారం అయిపోవచ్చు, గటారం అయిపోవచ్చు, అలా చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు. ప్రతిదానికి గత ప్రభుత్వమే కారణం, గత ప్రభుత్వం ఇంకా నయం వరదలకు కూడా గత ప్రభుత్వం కారణం, వానలు వస్తే కూడా గత ప్రభుత్వం కారణం అని చెప్పలే అంతవరకు నయం. ఈ వానలు రావడానికి గత ప్రభుత్వం కారణం అనలా, అవి కూడా అంటారు దౌర్భాగ్యంగా. కనుక వాళ్ళ దగ్గర పాలనా దక్షత లేదు, ఒక విధానం, విధి విధానాలు లేవు. ఒక ఒక అంటే ఒక అల్పులకి అధికారం ఇస్తే, అల్పులని ఆసన ఆసనం మీద కూర్చోబెడితే ఎంత ఘోరంగా, ఎంత హేయంగా, ఎంత అర్ధజ్ఞానంగా, ఎంత విచక్షణ రహితంగా పాలన ఉంటుందనే దానికి నిలువెత్తు సాక్ష్యం ఇప్పటి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు నిన్న సిసోడియాకి ఇచ్చేశారు ఆ కేసులో. ఈ సిసోడియా ఇచ్చినాక నెక్స్ట్ కేజ్రీవాల్, కేజ్రీవాల్ తర్వాత కవిత. అంటే కేజ్రీవాల్ కన్నా ఆర్డర్ అయితే ముందు కవిత రావాలి. బట్ కాకపోతే ఇప్పుడు కవిత మీద ఎలాంటి సాక్ష్యాలు లేవు. ఒక నిందితుడు చెప్పిన సాక్ష్యమే. ఒక సు సుకేష్ అనేవాడు జైల్లో శిక్ష అనుభవిస్తున్న ఒక నిందితుడు ఆ అమ్మాయికి అది ఇచ్చారు ఇచ్చారు వాడు చెప్పారు. అలాగే ఒక అప్రూవర్ నాయర్ అనేవాడు చెప్పింది తప్పితే ఇంకెక్కడా కూడా ఆ అమ్మాయి అకౌంట్లోకి డబ్బులు వచ్చిందని కానీ, ఆ అమ్మాయికి వీడియో అమ్మాయికి డబ్బులు రేవంత్ రెడ్డి కనుక ఓటుకు నోట్లో దొరికినట్టు అలా క్యాష్ ఇస్తూ కానీ అలాంటి ఏమీ లేవు, ఎక్కడా లేవు. ఆరోపణలు ఉన్నాయి, ఆరోపణలు అనుమానాలే, దాని సాక్ష్యాలు ఎక్కడా లేవు. సనక కోర్టులో అమ్మాయి కేసు నిలవదు, సాక్ష్యాలు చూపించే పరిస్థితులు. అందుకని కాదు టెక్నికల్గా ఆ పాయింట్ ఈ పాయింట్ ఆ సెక్షన్ ఈ సెక్షన్ టెక్నికల్గా లాక్కెళ్తున్నారు. అది కూడా కాలం అయిపోయింది. ఖచ్చితంగా నిన్న సుప్రీంకోర్టు చాలా ఆగ్రహం వ్యక్తం చేసింది. మీరు విచారణ లేట్ చేస్తూ లేట్ చేస్తూ బెయిల్ని నిరాకరించడం కరెక్ట్ కాదు, అది వాళ్ళ హక్కుని ఉల్లంఘించడమే అవుద్ది. వాళ్ళు మీరు విచారణ చేస్తే తొందరగా చేయండి, లేదంటే బెయిల్ ఇస్తాం విచారణ చేసుకోండి. అంతేకాని విచారణ ఫినిష్ చేయరు, త్వరితగతిన చేయరు, మళ్ళీ బెయిల్ ఇవ్వద్దు అంటే ఎట్లాగో అని ఆగ్రహించింది. సో కనుక ఆగ్రహం సుప్రీంకోర్టు యొక్క మైండ్ సెట్ కూడా తెలిసింది కనుక డెఫినెట్గా రిలీజ్ అవుతుంది. వాళ్ళ తృప్తి కూడా తీరింది కదమ్మా. వాళ్ళకి ఏంటంటే కవితని అరెస్ట్ చేయడం ఎన్నికల ముందు అరెస్ట్ చేశారు, బదనాం చేయాలి కేసీఆర్ గారిని, ఆ కుటుంబాన్ని బదనాం చేయాలి కనుక ఆ ఎన్నికలు అన్నీ అయ్యేదాకా, ఎన్నికలు ఎంపీ ఎన్నికలు ఎమ్మెల్యే ఎన్నికలు అన్నీ అయ్యేదాకా లోపల పెట్టిస్తారు, అయిపోయింది. వాడు అనుకున్న లక్ష్యం సాధన జరిగింది కనుక ఇప్పుడు అయిపోయింది కానీ రిలీజ్ చేస్తారు.